చెంపల కెంపులు దోచాలని, సంపంగి నవ్వులు దూయాలని, నడుమున చేయివేసి నడవాలని, నా నడుమున చేయివేసి నడవాలని అంటుంది అంటుంది నీ కొంటె వయసు, నన్ను మరువని దొరవని తెలుసు, నా మదిలోన ఏముందో అది నీకు తెలుసు, నన్ను వలచిన చెలివని తెలుసు. నీ రాజు తోడుగా నిలవాలని, ఏడేడు లోకాల గెలవాలని, బ్రతుకే పున్నమి కావాలని, నీ బ్రతుకే పున్నమి కావాలని కోరింది కోరింది నీలేత వయసు. ఈ పాటలో వీళ్ళిద్దరూ ఒకరి మనసు ఒకరు చదివేశారండి. ఎన్టీఆర్ గారు, Devika super combination and super song. నాకు చాలా ఇష్టమైన పాట, బ్లాక్ అండ్ వైట్ మూవీ అండి. కొత్త పాటలు ఎంత బాగున్నా, ఎంత మెలోడియస్గా ఉన్నా, లేకపోతే ఎంత మంచి సాహిత్యంతో ఉన్నా నాకేంటో పాత పాటలు వింటే ఒళ్ళు పులకరించిపోతుందండి. అండ్ చాలా చాలా ఇష్టము పాత పాటలన్నా, పాత మూవీస్ అన్నా. ఈస్ట్మన్ కలర్ అంటారు కదండి, అవి ఎంత సూపర్ కలర్ అండి. ఎంత టెక్నాలజీ వచ్చేసి ఎలాంటి ఎలాంటి న్యాచురల్గా అంటే ఒరిజినల్గా చూపిస్తున్నా కూడా ఆ కలర్ మూవీస్ అంటే నాకు అంత ఇష్టం అండి. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఇడ్లీ రుబ్బులు వేసుకున్నాను, పలుకులు వేయించాను, టిఫిన్ సెక్షన్ అయింది, నిన్న వంట అయ్యింది, చికెన్ అయ్యింది, అన్ని పనులు అయిన తర్వాత ట్యాంక్లో ఏమైందో తెలియదండి. అంటే ఈ పని కూడా అయిపోయిన తర్వాత అండి లక్కీగాను ట్యాంక్లో ఏమైందో తెలియదు, మొత్తం గాలి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు కొళాయిలంటే లేవండి. వాటర్ వేస్తే ట్యాంక్ నిండిపోతుంది, కొళాయిల్లోకి మాత్రం ఒక్క డ్రాప్ కూడా వాటర్ రావట్లేదు. సో ప్లంబర్ వచ్చారు, అవన్నీ అవుతూనే ఉంటాయండి. కాకపోతే నిన్న సాయంత్రం ఏం చేసి, నిన్న మధ్యాహ్నం స్టార్ట్ చేసిన పనండి, వంట సెక్షను రుబ్బులు ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం భోంచేసేసి ఒక 1 అవర్ రాజీ మూవీ చూశానండి. నాకు బాగా నచ్చింది. చూసిన తర్వాత ఇంకా మేడ మీద వర్క్ ఉంది కదా అని చెప్పేసి పైకి వచ్చేసాను. ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి 2 years అండి. దీంట్లో అయితే ఎక్కువ ఆకులు, అలములు, కొమ్మలు వీటితోనే ముందు అంటే మాకు మేడ మీద సమ్మర్ వస్తే బోలెడు ఆకులు రాలిపోతాయండి. ముందు ముందు సమ్మరే కదా చూపిస్తాను. సో కొద్దిగా మట్టి వేసి పైన ఆకులన్నీ వేసేసి ఆ తర్వాత మట్టి వేసేసి అట్లా నేను ఇదైతే స్టార్ట్ చేశాను, కొంచెం లైట్ వెయిట్గా ఉండాలని. ఆ తర్వాత కంపోస్ట్, మట్టి ఇవన్నీ మామూలేనండి. ఎవరైనా సరే వర్షాకాలంలో గార్డెనింగ్ స్టార్ట్ చేయాలంటే ఎండాకాలంలోనే కొంచెం కిచెన్ వేస్ట్ని కానీ ఆకుల్ని కానీ, ఎండిపోయిన ఆకులు దొరికిన వేపాకులు అవనివ్వండి, పార్క్లో ఎండిపోయిన ఆకులు అవనివ్వండి, దగ్గరలో ఏమైనా దొరికితే ఏవైనా సరే వాటన్నిటినీ కూడా కొంచెం మట్టిలో వేసి కుళ్ళబెట్టుకుంటే చాలా చాలా ఈజీ అండి వర్షాకాలంలోని మీరు గార్డెన్ స్టార్ట్ చేయడానికి. ఇక్కడైతే నేను మడిని మ్యాక్సిమము ఈ చెత్తతో నింపేశాను. అండ్ ఆ తర్వాత ఇంకొంచెం మట్టి పోసేసాను, కలుపు మొక్కలన్నీ తీసేసాను, గడ్డి తీసేసాను. ఈ గార్డెన్ అంతా కూడా నీట్గా సర్దేశాను. ఎందుకంటే సమ్మర్లో వాకింగ్ చేస్తాం కదండి, కొంచెం ప్లేస్ ఎక్కువ కావాలి. అండ్ విపరీతమైన ఎండ అండి, వస్తే విపరీతమైన ఎండ, లేకపోతే ఇక్కడ ఎండ తగలదు. సో ఇవన్నీ కూడా సర్దేసుకున్నాను. అండ్ వేస్ట్ మొక్కలన్నీ తీసేసాను, మెట్లు కూడా కడిగేసాను, మేడంతా కడిగేసాను. టొమాటో మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు ఎక్స్ట్రా ఉన్నవన్నీ తీసేసాను. కొన్ని ఏమో మడిలో వేసేసాను, కొత్త విత్తనాలు వేసాను. ఇవన్నీ మొలకలు వచ్చాక మీకు కనిపిస్తాయండి. అండ్ ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్స్ 2 మొక్కల్ని కూడా ఒక పక్కకు చేర్చేసాను. అండ్ ఈ పనంతా కూడా నేను ఒక్కరిదాన్నే చేసేయలేదండి, అవసరమైన దగ్గర అందరి హెల్ప్ తీసుకున్నాను. ఆ తర్వాత ఈ కడిగేది మాత్రం నేనే. ఇక్కడ కూడా ఈ బుడ్డోడు ఉన్నాడండి, ఇదిగోండి చూడండి ఎలా గెంతుతున్నాడో. వీడే మ్యాక్సిమం హెల్ప్ అంటే కిందకి వెళ్ళి మోటార్ వేయమని చెప్పాలన్నా, ఎవరైనా అక్కని పిలవాలన్నా. నాకు ముళ్ళు గుచ్చిపోయిందండి ఒక దగ్గర, అక్కడైతే ఆయింట్మెంట్ కోసం వాళ్ళందరికీ హడావిడి చేసేసాడు. తిను మా మేనకోడలండి, అండ్ హెల్పర్ కూడా ఉన్నది ఇంకా. సో వీళ్ళందరూ హెల్ప్ చేశారండి. స్టార్టింగ్ అయితే నేను తిను పైకి వచ్చామండి మూడప్పుడు, ఇలా మొక్కల్ని ఏమైనా చేద్దామనేసి. ఆ తర్వాత ఇంకా ఆరైనా సరే ఈ పని అవ్వదండి, అవ్వదు అవ్వదు. ఏం తుడిచాను, ఏ మొక్కలు వేసుకున్నాను ఇవన్నీ కూడా మీకు కనిపిస్తాయండి. ఇదిగోండి తీసేసిన పాదులు కానీ ఎండిపోయిన ఏవైనా ఉంటే నేను అలాగా టబ్లో వేసేసి, అంటే కింద మట్టేస్తానండి, మట్టేసి ఆ టబ్లో వేసేసి ఆ తర్వాత ఇంకా ఏమైనా చెత్త ఉంటే అది వేసేసి అలాగా దాని మీద మట్టి వేసేస్తానండి. మొక్కలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. అండ్ ఇదంతా కూడా ఒక నెల రోజుల్లో కంపోస్ట్ అయిపోతుంది. అండ్ టెర్రస్ గార్డెన్కి మెయిన్ మట్టిలోని మన ఇసుక కానీ కోకోపిట్ కానీ కలుపుకోవాలండి. ఇలాంటి రొమ్మలు, ఆకులు, కొమ్మలు ఇలాంటివి వేయడం వల్ల మనకి ఆ అవసరం ఉండదు. అండ్ ఇది ఇక్కడ దొండపాదండి, దీన్ని ఎటువైపు నుంచి ఎటువైపు పంపించాలో తెలియక ఇలాగ ఈ టబ్లోకి అయితే తీసేసాను. ఎందుకంటే మనకి కావాల్సిన దొండకాయలు ఈ పాదులోంచి ఈజీగా వస్తాయండి. అంతకంటే పెద్ద ప్లేస్ కూడా దానికి అవసరం లేదు. ఒక నలుగురుండే ఫ్యామిలీకి చక్కగా ఇన్ని కొమ్మలు కానీ ఇలా టబ్లో వేసేసుకొని ఫుల్గా కంపోస్ట్ అంటే కింద ఆకులు అవన్నీ వేసాను కదండి, దాని మీద మట్టి ఇలా కప్పేసుకుంటే అదంతా కుళ్ళిన తర్వాత మట్టి కిందకి వెళ్తుంది. ఆ తర్వాత మనం మళ్ళీ కంపోస్టే వేస్తామండి పైన. నా రొటీన్ అయితే ప్రతిరోజు తెల్లవారుజామునే లేవడము, వాటర్ తాగడము, వాకింగ్ చేయడము, టీ తాగడము, బ్రష్ చేయడము, బుక్స్ చదవడము, స్నానం చేయడము, ఆ తర్వాత పూజ, లేకపోతే ఇంకో పని ఇంకో పని ఇంకో ఏంటి వంట, ఇంటి పని, గిన్నెల పని, ఇవన్నీ కామనేనండి. నేనైతే ఎక్కువ హాబీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. నాకు ఇష్టమైన పనులు ఎక్కువగా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నాకు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి కేవలం ఇదే పనిలో ఉండిపోవాలని లేదు. వాళ్ళు మాట మాటికి నన్ను పిలిచే పొజిషన్లో కూడా లేరు కాబట్టి నేను కొంచెం లోన్లీగానే ఉంటానండి. అంటే ఏకాంతం అనుకోండి, ఒంటరితనం అని ఎందుకు అనుకోవాలి, ఏకాంతమేనండి. అంటే బాధపడితే ఒంటరితనం, సంతోషంగా ఉంటే ఏకాంతం.
రెండూ ఒకటేనండి. కాకపోతే మన మనసు ఎలా ఫీల్ అవుతుందో దాన్ని బట్టి మనం దాన్ని ఎలా తీసుకోవాలనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. మీరు కనుక బాధలో ఉండి ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు, నేను ఎవరికీ అవసరం లేదు, నాతో ఎవరికి పని లేదు, సో నేను ఎందుకు, నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, నా లైఫ్ అయిపోయింది, మరి ఇంకా ఫ్యూచరే లేదు, వీళ్ళకి ఇప్పుడే నేను అవసరం లేదు, రేపు పొద్దున నాతో ఏం పని ఉంటుంది, వీళ్ళు నన్ను వాడుకొని వదిలేశారు, ఇంట్లో పనులు చేయించుకున్నారు. కాదండి, ఇలా అనుకుంటే ఇది ఒంటరితనమే. అలా కాకుండా సో చేసినంతకాలం చేసాము, ఇప్పుడు మన టైము, మనకి ఇష్టమైనవి, మన ఆరోగ్యాన్ని ఇచ్చేవి, మనకి సంతోషాన్ని ఇచ్చేవి అండ్ మనం వాళ్ళని ఇన్వాల్వ్ చేసేవి ఏమున్నా కూడా అండ్ మన టైంని గడిపించి మనతో మనం ఎక్కువ టైం సంతోషంగా గడుపుతున్నాము అనుకుంటే అది ఏకాంతం అండి. మీకు అర్థమవుతుందా అండి? ఎందుకు ఎప్పుడు మన చుట్టూ మనుషులు ఉండాలి? ఎందుకు ఎప్పుడు అందరూ మనల్ని అర్థం చేసుకోవాలి? ఎందుకు ఎప్పుడు అందరికీ మనం తల్లో నాలుకలా ఉండాలి? ఏం కాదండి, అప్పుడప్పుడు మన కోసం మనం ఉండాలండి. ఏదో 20 ఏళ్ళు పెరిగాము, ఏదో చదివాము, ఆ తర్వాత పెళ్లి చేసుకున్నాము, పిల్లల్ని కన్నాము, వాళ్ళకి చేసాము, ఆ తర్వాత ఏదో రొటీన్లో అయిపోతుంది. ఏదో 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 అన్నది చాలా దరిద్రం అండి. ఏదో కాదండి, మనకి తెలియాలి మన లైఫ్లో మన బండి ఎలా వెళ్తుందో, మన స్టీరింగ్ని ఎవరు తిప్పుతున్నారు, వాళ్ళ చేతుల్లో వీళ్ళ చేతుల్లో మన స్టీరింగ్ పెట్టేసాం అనుకోండి, ఎటు వెళ్ళిపోతుందో మనకే తెలియదు. మనం అలా చూస్తూ ఉండాలి. అలా కాకుండా అప్పుడప్పుడు మన లైఫ్ని మన చేతుల్లోకి తీసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దీనికైతే మీరు అంతా సవ్యంగా ఉండాలి, అంతా సక్రమంగా జరగాలి, నాకు ఏ ప్రాబ్లము ఉండకూడదు, అంతా మంచి పొజిషన్లో ఉన్నప్పుడు ఏం కాదండి, మీరు ఎక్కడి నుండైనా సరే ఈ ఫేజ్ అయితే స్టార్ట్ చేయొచ్చండి. రాబోయేది వేసవికాలం కాబట్టి పుదీనా చాలా బాగా ఉపయోగపడుతుందండి. సమ్మర్లోని చాలా ఈజీగా వేళ్ళు వచ్చేస్తుంది. దీన్ని ముందు నేను బకెట్లో చిన్నది పెట్టాను, మీకు గుర్తుందో లేదో. సో ఇక్కడైతే ముద్ర కొమ్మలన్నీ కూడా కొద్దిగా కట్ చేసేసుకొని 50 రూపీస్ టబ్ అండి ఇది, వెడల్పు ఎక్కువ ఎత్తు తక్కువ. సో దాంట్లో మొత్తం హాఫ్ మట్టి హాఫ్ కంపోస్ట్ అండి. కంపోస్ట్ ఎప్పుడు కూడా మీకు బ్లాక్ కలర్లో ఉంటుంది, అంటే కుళ్ళితే ఆ కలర్లోకి వచ్చేస్తుందండి, కానీ అస్సలు స్మెల్ అంటూ ఉండదు. ఇట్లా 4-5 దిక్కలు గుత్తులు పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక 2 టబ్బుల్లో సమ్మర్ అంతా కూడా మీకు పుదీనా చాలా చాలా చలువండి. సో ఇప్పుడే మీరు వేసుకుంటే సమ్మర్లో మీకు పుదీనాకు లోటు ఉండదండి. మార్కెట్లో 5 రూపీస్ కట్ట ఒకటి తెచ్చుకున్నారనుకోండి, ఇలా మీరు ఆకులు దూసేసుకున్న తర్వాత వేసుకున్నా పర్లేదు, లేదా ఇలా వేసేసుకున్నా పర్వాలేదండి. దీనికైతే విత్తనాలు అక్కర్లేదు. అండ్ మొరం కూడా సేమ్ ఇంతేనండి. మరువం స్మెల్తో మనం రిఫ్రెష్ అవ్వచ్చు. అట్లానే మింట్ వాటర్తో కానీ, మింట్ రైస్తో కానీ, లేదా మింట్ స్మెల్తో కూడా మనం రిఫ్రెష్ అవ్వచ్చండి. అంత మంచిది ఈ రెండు కూడా సమ్మర్లో. ఇదిగోండి కంపోస్ట్ చూసారా ఎంత బ్లాక్ కలర్లో ఉందో, బాగా ఎండిపోయిందండి. దగ్గర దగ్గర 2 మంత్స్ అవుతుంది ఇది మడిలో అలా వదిలేసి. ఇంకా మన టాపిక్ వస్తే అండి, మ్యారేజ్ మనకి ఎంత ఇంపార్టెంటో అబ్బాయిలు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. అంతే కదా, మనకి పెళ్ళి అవసరం ఉంటే వాళ్ళకి పెళ్ళి అవసరం లేదా ఏంటి? వాళ్ళు అలా గాల్లోనే తిరుగుతారా, లేకపోతే గాల్లోనే ఉంటారా, లేకపోతే ఎవరి ఇది అవ్వదు కదా! కాకపోతే మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని ఇష్యూస్ వలనో, లేకపోతే ఇంట్లో వాళ్ళ దరిద్రాల వలనో, లేకపోతే ఫ్యామిలీ పరంగా వచ్చే సమస్యలో, ఆర్థికపరమైన ఇబ్బందులో, లేకపోతే మనసులు కలవకో, లేకపోతే డిస్టెన్స్ ఎక్కువయ్యే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక కొంచెం ప్రైవసీ దొరక్కపోవడమో ఏదైనా కావచ్చండి. లేకపోతే వ్యసనాలు ఉంటాయి కదండి, ఇవి కూడా ఉంటాయి కదండి. సో ఒక మనిషిని కోల్చడానికి ఎట్నుంచి ఏమొస్తుందో తెలియదండి. అంటే మనిషిని కోల్చడం అంటే చెడు వ్యసనాలతో వాళ్ళు కూలిపోయారనుకోండి, వాళ్ళని నమ్ముకున్న మనం కూడా అదే పొజిషన్లోకి వెళ్ళిపోతాము. అండ్ ఇక్కడ ఎవరిని ఎవరు కూడా మార్చలేరండి. అదే ఒకటంటే చెడు వ్యసనాలు మనకున్నా కూడా వాళ్ళు మార్చలేరు, వాళ్ళకున్నా కూడా మనం మార్చలేమండి. ఈ టైంలో ఎవరైతే బాధ్యతగా నిలబడగలుగుతారో వాళ్ళే విజయాన్ని సాధిస్తారండి. అండి మిమ్మల్ని వదిలిపెట్టిన వెళ్ళిన వాళ్ళు బయట ఎన్ని సంవత్సరాలు ఉంటారు, ఎన్ని రోజులు ఉంటారు, ఎన్ని నెలలు ఉంటారు? మాటలు తడబడుతున్నాయి కదండి. కొంచెం ఇబ్బందికరమైన సిచ్యుయేషనేనండి. ఎందుకంటే ఆ ప్రాబ్లంలో ఎవరైనా ఉన్నారనుకోండి కళ్ళనీళ్ళు వచ్చేస్తాయి. అండ్ అలా అనేసి మిమ్మల్ని హక్కును చేర్చుకొని ఓదార్చి మీ పరిస్థితిని అంతా కూడా తెలుసుకొని మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునే వాళ్ళు ఎవరుంటారండి? ఎవరూ ఉండరు. మీకు అయిన వాళ్ళే ఈ టైంలో చాలా దూరం వెళ్ళిపోతారు. అండ్ ఈ టైంలోని తిరుగుతున్న వాళ్ళు అంటారా, కొద్ది రోజులు వీళ్ళు ఎలా చెప్తారండి, అది మాట రాదు. యాక్చువల్గా మాటలు రాక కాదండి, ఆ టైంలో వాళ్ళని ఏ మాట అంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే పగిలిపోయిన గుండెలండి. వాళ్ళు చేసే పనులు చాలా ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. సపోజ్ చూడండి, పెళ్ళాం పిల్లల్ని పట్టించుకోకుండా బయట తిరిగే వాళ్ళు ఉన్నారనుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో. అలా అనేసి వాళ్ళ మీద ఆ టైంలో ఏ మాట అంటామో తెలియదు. అంతే కదండి. కడుపు పగిలిపోతే ఏంటి మంత్రాలు మాత్రమే చదువుతారా ఏంటి ఎవరైనా సరే? కొంచెం కష్టం వస్తుంది, బాధలు వస్తాయి, అంటే అనకూడని మాటలు కూడా అంటాం. మరి ఏం చేస్తామండి, కంట్రోల్ చేసుకోలేము. అంతేగాని వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళకి హారతిస్తారు, లేకపోతే వాళ్ళు తప్పులు చేస్తున్నా కూడా హక్కును చేర్చేసుకుంటారు, దండేసి దండం పెడతారు, లేకపోతే హారతులు పడతారు. అలా ఏం లేదు కదండి. మనుషులు ఎవరైనా అంతే. పిల్లలు కోప్పడితే తిట్టి రెండు దెబ్బలేయడం ఎంత సహజమో, భర్త ఎప్పుడైనా సరే ఏదైనా పొరపాటు చేస్తే అలానే అనిపిస్తుందండి. అది తల్లిగా కానీ భార్యగా కానీ సహజము. అండ్ ఆడవాళ్ళు అయితే కొట్టేయలేరు కదండి, సో తిడతారు ఖచ్చితంగాను. అలా అనేసి అదే పనిగా తిడుతూ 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 మీ మనసు పాడు చేసేసుకొని, వాళ్ళ మూడ్ పాడు చేసేసుకొని, ఇంకోటి ఇంకోటి లేకపోతే ఎప్పుడూ కూడా జరిగిపోయిన దాని గురించే అలానే మీరు ఉన్నారనుకోండి, మీ లైఫ్ స్పాయిల్ అయిపోద్ది ముందు. ఎందుకంటే ఎల్నోడు బుద్ధి తెలుసుకోలేడు. ఎందుకంటే వాడు ఎవరిదన్నా చూసుకుని ఆ పనులు చేస్తున్నారు కదండి. స్వతహాగా ఎవరు కూడా ధైర్యంగా ఉండరండి. వాళ్ళకి ఎవరైనా సరే ధైర్యం ఇవ్వాలంటే ఎలాంటి పర్టిక్యులర్ చీప్ పనులకైతే ఫ్యామిలీలో మన మీద కెట్టని వాళ్ళు ఇంకొకరు సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. చచ్చి చెడైనా సరే ఇంటికే వెళ్ళాలి అన్న తనుపు అతనికి ఉండాలి అంటే అతన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరూ ఉండకుండా ఉండాలి. అప్పుడు కొద్ది రోజుల్లోనే అతను అంటే అతను అంటే ఇక్కడ జెంట్సే కదండి సాధారణంగా ఎలా చేస్తారంటే, ఆడవాళ్ళు కూడా ఉంటారండి అలాంటి ప్రబుద్ధులు, దరిద్రగొట్టోళ్ళు, చండాలం. వాళ్ళ గురించి అయితే నేను అస్సలు మాట్లాడట్లేదు. ఎవరైతే ఇక్కడ ఏంటి ముందు ముందు మనం కేవలం ఇదే కాకుండా ఇద్దరి తరఫు నుంచి కూడా మాట్లాడదామండి. ఎందుకంటే చాలామంది అబ్బాయిలు ఇలాంటి ఆడవాళ్ళ వల్ల, అంటే ఇప్పుడు మన ఒక హస్బెండ్ వెళ్ళారు అంటే అక్కడ అవతల ఒక లేడీయే కదండి, అది ఎంత వెధవైతేనో కదండి ఇలాంటి సిచ్యుయేషన్ వస్తుంది. సో మనలోనే వెధవలు కూడా ఉంటారండి. అలాంటి వారి గురించి కూడా మనం మాట్లాడుకుందాము. ఈ రోజైతే మాత్రం మన సిచ్యుయేషన్ గురించి చెప్తానండి. ఎందుకు మన అంటున్నానంటే ఇప్పుడు ఎక్కువ ఇవేనండి, తెలుసో తెలియకో చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు, ఏమంటారండి సంస్కారం లేని వాళ్ళు మెయిన్. ఇలాంటి చెత్త పనులు అంటే నూటికి కూడా ఈ పర్సంటేజ్ కూడా చాలా చాలా ఎక్కువే ఉంటుందండి. ఎవరిని తీసుకోండి అయితే ఏదో ఒక ప్రాబ్లమే. ఈ చెత్త ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడడానికి కూడా మనసు ఒప్పదు. కానీ ఎక్కువ మంది ఇలాంటి సమస్యల్లో ఉంటున్నారు. లేదా భర్త పట్టించుకోవట్లేదనో, అత్తమామలు పట్టించుకోవట్లేదనో, లేదా వేధిస్తున్నారనో, అమ్మా నాన్నలు పట్టించుకోవట్లేదు. ఏంటి ఎవరైనా మిమ్మల్ని ఎంతవరకు పట్టించుకుంటారండి? అసలు మీకంటూ మనసు లేదా? మీకంటూ ఆలోచన లేదా? మీకంటూ ఒక బుద్ధి లేదా? మీకంటూ ఒక ఇష్టం లేదా? మీకంటూ ఒక లోకం లేదా? ఎంతసేపు ఎవరో ఒకరి మీద ఏమంటారు వాలిపోవడానికే కాదండి. మీరు స్టబర్న్గా నిలబడండి, అప్పుడు మీ చుట్టూ బోలెడు మంది వస్తారు. మీరు వద్దన్నా కూడా మీ చుట్టూ అందరూ వస్తారు. అయినా మీరు ఎప్పుడు అందరిలో ఎందుకు ఉండాలండి? మీకంటూ ఒక లోకం పెట్టుకోండి, మీ ఇష్టాలేంటో రాసుకోండి. మీరు ఏదైనా చెయ్యాలనుకుని చేయలేకపోతే వాటి మీద కాన్సన్ట్రేట్ చేయండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. అలా అనేసి మీరు ఏమంటారు మీ కెపాసిటీకి మించిన కోరికలు అయితే పెట్టుకోకండి. మీకున్న దాంట్లో మీరు సర్దుకుపోండి. నేర్చుకోవాలనుకున్నవి ఏవైనా ఉంటే నేర్చుకోండి, ఆరోగ్యాన్ని చూసుకోండి, హెల్తీగా తినండి, వర్కౌట్ చేయండి. ఇట్లా టెర్రస్ గార్డెన్ ఏదైనా పెంచుకుంటే పెంచుకోండి, లేకపోతే స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటే నేర్చుకోండి, చదువుకోవాలనుకుంటే చదువుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ప్రిపేర్ అవ్వండి. ఇవన్నీ చేయాలంటే ముందు మీరు మీ డైలీ షెడ్యూల్ ఒకటంటూ ఉండాలండి. ఏదో టైంకి లేస్తాం, ఏదో టైంకి పడుకుంటాం, ఏదో టైంకి పని చేసేస్తాం, మొత్తానికి ఆ రోజులో పని అయిపోతుంది కదా అంటే కాదండి, కాదు. మీ టైం మీ చేతుల్లో ఉండాలి. ఏ టైంకి లేవాలి, ఏ టైంకి పడుకోవాలి, ఏ టైంకి పని అయిపోవాలి, ఉదయం మధ్యాహ్నం సాయంత్రంలో ఏమేమి వండాలి, వాటి గ్రాసరీస్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు ముందు ఒక వీక్కి సంబంధించి ఒక ప్లానింగ్ ఉండాలి. ఆ ప్లానింగ్లో మీరు అన్నీ కూడా తెచ్చుకోవాలి. రేషన్ నెలకు తెచ్చుకుంటే మరీ మంచిది, లేదంటే వెజిటబుల్స్ ఏవైనా సరే వారానికే తెచ్చుకుంటాం కాబట్టి ప్రతిదీ కూడా మీ చేతిలో ఉండాలి. ఏం వండాలి, ఏం వండాలి, ఏం వండాలి అనుకోని గంటలు గంటలు టైం వేస్ట్ చేసేసారు అనుకోండి, మీ టైం మీ చేతుల్లో ఉండదు. పైగా ఈ పనులన్నింటికీ కూడా ఒకలాంటి స్ట్రెస్ ఉంటుందండి. మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ ఉన్న పొజిషన్లో వీటన్నిటి మీద మీరు దృష్టి పెట్టుకొని ఉంటే ఒకలాంటి స్ట్రెస్ ఉంటుంది. అలా కాకుండా మీరు ప్లాన్ చేసేసి మీరు బాధ్యతగా మీ పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మీకు బోలెడు టైం మిగులుతుంది. అండ్ ఆ టైంలో మిమ్మల్ని ఎవ్వరూ కూడా డిస్టర్బ్ చేయకుండా ఉండేలా మీరే చూసుకోవాలండి. అలానే వాళ్ళతో తగువులు ఆడమనట్లేదు, వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళకి ఇచ్చేసి మీ పని మీరు చేసుకున్నారనుకోండి, మీ మీద గౌరవం పెరుగుద్ది వాళ్ళకి.
ఎప్పుడూ వాళ్ళకి అందుబాటులోనే ఉండాలి, వాళ్ళకి ఇదిగానే కాదండి. అవన్నీ చేసేసేయండి. ముందుగా ఉండేసి హాట్ బాక్సుల్లోకి తీసేయండి. టీ ప్రిపేర్ చేస్తే ఒక ఫ్లాస్క్లోకి తీసేయండి, లేదంటే ఆ టీ అప్పుడు పెట్టండి. లేదా వేడి నీళ్ళు, చన్నీళ్ళు, సాక్స్లు ఉతకాలి, డ్రాయర్లు ఉతకాలి, షూ పాలిష్ చేయాలి, ఇలాంటి చిన్న చిన్నవన్నీ ప్రేమగా చెప్పేసేయండి ఒక్కొక్కరికి. ఇక్కడ మీరు మిమ్మల్ని మీరు బాగా సపోర్ట్ చేసుకోవాలండి. బాగా అంటే బాగా. మీరు చేయగలిగినవి మీరు చెయ్యండి. మీతో పాటు వాళ్ళు కూడా చేయగలిగే పనుల్లో వాళ్ళని శుతిమెత్తగా చెప్పండి పార్టిసిపేట్ చేయమని. దీనికోసం మీరు మీ నోటినైతే బాగా తాళం వేయాలి అండ్ మీ వాయిస్ని అయితే మీ కంట్రోల్లో పెట్టుకోవాలండి. ముద్దు ముద్దుగా చెప్పండి, మురిపెంగా చెప్పండి. వినలేదనుకోండి 2 సార్లు చెప్పండి, 3 సార్లు చెప్పండి. మీరు ఎంత బాధపడుతున్నారో చెప్పండి. మీరు ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను, నాకు ఇలా కావాలి అని చెప్పండి. అర్థం చేసుకుంటే ఒకలా చెప్పండి, అర్థం చేసుకోకపోతే కొంచెం స్టబర్న్గా ఉండండి. అంతేగాని దీనికి సంబంధించి మీరు తగువులు ఆడుకొని మీ మనసు పాడు చేసుకుని వాళ్ళ రోజును పాడు చేసేసుకొని ఏం అక్కర్లేదండి. ఎక్కడైతే నాకు ముళ్ళు గుచ్చుకుపోయిందండి, ఇంకా మా పాప, మా మేనకోడలు వీళ్ళందరూ కిందకెళ్ళి ఏంటో తెచ్చేసి పసుపు, ఆయింట్మెంట్ అన్నీ ఒకసారి అవుతాయండి ఇలాంటివన్నీ. అంతవరకు నన్ను ఎవరూ పట్టించుకోలేదు. సడన్గా ఇది అయ్యేసరికి మాత్రం గబగబా వచ్చేసారు. అంటే యాక్చువల్గా వాళ్ళ క్లాసులు వాళ్ళ బిజీ వాళ్ళదండి. చెప్తున్నాను కదా, నేను చెప్తున్నదే అదండి. ఏండి మనం పడిన కష్టాలు మనం పిల్లలు కానీ ఎవరూ పడకూడదనే మనం అనుకుంటాం కదా. సో వాళ్ళ కెరియర్లో వాళ్ళు ముందుకెళ్ళడానికి మనం కొంచెం హెల్ప్ చేయాలి. అలాగే పిల్లలు వాళ్ళ ఫ్యూచర్లో ముందుకెళ్ళాలంటే వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి. మన భర్త మనకి తోడు నీడగా ఉండాలంటే అతన్ని మనం కొంచెం అర్థం చేసుకోవాలి. ఇవన్నీ అర్థం చేసుకోవాలంటే ముందు మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవాలండి. అదొక్కటే మెయిన్ పాయింట్. మీకు మీరే అర్థం కాకపోతే మీరేం ఊరందరినీ అర్థం చేసుకుంటారండి. సో ఇక మీదటైనా మైండ్ సెట్ మార్చుకోండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, నచ్చిన డ్రెస్ వేసుకోండి, ఫిట్గా ఉండడానికి ట్రై చేయండి, ఎక్కువైతే వర్క్ చేయడానికి ట్రై చేయండి, నేర్చుకోవాలనుకున్నవన్నీ నేర్చుకోండి, డైరీ రాయటం అలవాటు చేసుకోండి, మ్యూజిక్ వినండి, మంచి బుక్స్ చదవండి, మంచి ఫ్రెండ్స్తో ఉండండి, లేదా మనుషులతో మీకు ఇబ్బంది అనిపిస్తే చక్కగా హాబీస్ని అలవాటు చేసుకోండి, దైవ ప్రార్థన ఎక్కువగా చేయండి, క్లీన్గా ఉండండి. చెప్తున్నాను కదండి, ఉప్పు, కారం, మసాలా ఇవన్నీ కూడా తగ్గించండి. పసిపిల్లలతో ఎక్కువగా ఉండండి, లేదా వృద్ధులతో ఎవరితో అయినా మాట్లాడండి. వీటన్నిటిలో ఏది మీకు నచ్చితే అది చెయ్యండి.